ప్రేమించి పెళ్లి చేసుకున్న మనిషిని అతి కిరాతకంగా హత్య చేసి ముక్కలు ముక్కలుగా నరికాడు ఒక భర్త. మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని శ్రీనివాస్ నగర్ లో జరిగింది ఈ దారుణమైన ఘటన. గర్భవతి అయిన భార్యని చంపేసిన తరువాత శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసేశాడు. వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చెందిన జ్యోతి మహేందర్ రెడ్డి కొద్ది రోజుల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. క్యాబ్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు నిందితుడు మహేందర్ రెడ్డి. నెల రోజుల క్రితమే బోడుప్పల్లోని శ్రీనివాస్ నగర్ కు వచ్చారని చెప్తున్నారు స్థానికులు. మృతురాలి బావ ఫిర్యాదు మేరకు పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఆ చనిపోయిన మహిళ గర్భవతిగా తెలుస్తోంది.
అతను ఎప్పటి నుంచి మధ్యాహ్నం నుంచి ఎప్పుడు చంపిండో తెలియదు. అది తెలిస్తే మేమే పట్టుకుంటుండే వాడికి. ఇక్కడ మాట్లాడక కూడా పోతుండే, ఆయన సైలెంట్గా ఉంటుండే, వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఉంటుండే, గొడవలు అయితే ఏం లేకుండే. ఆమె ఇంతకుముందు జాబ్ చేసేది, ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉండే, 5 months 4 months ఉంది ఆమె. లవ్ మ్యారేజ్ ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకుర్రు. లవ్ మ్యారేజ్ చేసుకొని ఇక్కడే దిగిర్రు ఫస్ట్ కొత్తగా దిగి కొన్ని నెలలు బాగానే ఉండే, 1 ఇయర్. 1 ఇయర్ తర్వాత వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక మళ్ళీ వచ్చిర్రు, 10-15 డేస్కి వచ్చిండ్రు. మళ్ళీ తర్వాత ఇలా.